నీళ్ళు ఇక్కడ లీకేజ్ నీలాడదాకా చేరుకున్నట్టున్నా ఆల్రెడీ ఆ చూడు ఎట్లయిపోయినారు ఆడికోళ్ళు మాకు నీళ్ళు వచ్చిన నాడే వదిలేసి వచ్చినారు ఇక ఎట్లయిపోయినారు చూడు ఒక్కొక్కరు అదే ఓడ వచ్చినాడు చూడ్డానికి నాకు కుట్టుతున్నామని ఇప్పుడు ఊరికే అడిగేదే తెలుసు దగ్గరకు వస్తే తెలుస్తుంది ఏ నొప్పులు ఇంకా పోలే అవి చికెన్ అవి ఎట్లే ఉన్నాయి దరిద్రంగా ఉంది అసలుకి ఆ ఘోరంగా ఉంది పరిస్థితి లేదు మా అనుకున్న ట్యాబ్లెట్లు చాలు చాలు టాబ్లెట్లు మళ్ళీ కిడ్నీలు కిడ్నీలు పని పడుతుంది మనకి ఎందుకు ఎంత ముందు అందరు వచ్చి నీళ్లు సబ్దా బాగా మళ్ళా ముందే వేసిండకూడదా ఉండకూడదా ఇప్పుడు ఎందుకు దాంట్లో ఏన్నా అంత దూరం అందుకే ఆఫీస్ ఓపెన్ చేస్తున్నా ఈ మండలంలో ఈ మండలంలో ఆ మండలంలో ఆ మండలంలో ఊరికి ఆఫీస్ ఓపెన్ చేసినా అని చెప్పి కాదు పోయి కూర్చోవాలా ఫస్ట్ నీకే చెప్పేది అసలు బోర్డు చూడు ఆయన ఆఫీస్ లో ఆయన కూర్చుంటాడు పోయి అదే ఏంబా ఎటునారు ఏం కంటే ఆపరేషన్ చేపిచ్చినా ఎట్లుంది అన్నా ఇప్పుడు బాగుందన్నా ఎండ రోజులైన చెయ్యించి వెయ్యి నువ్వు దాంట్లోని యాలి ఇప్పుడు నువ్వు వెయ్యబ్బా దాంట్లోని పెట్టుకోను దాంట్లోని ఏంబా ఎట్టున్నారు అందరూ బాన్నా ఎన్నా ఎట్లున్నావు బానా ఏ నువ్వు ఆపరేషన్ చేపిస్తున్నా ఇంకా ఏం అనిపియాలని బాగా చెప్పు నాకు రో ఏం చేద్దామని ఆ చెప్పు అదే ఏం చూడాలని ఇంకా ఏముంది డబ్బులు ఎందుకు ఆ కాలం ఇంకా డబ్బులు మీరందరూ ఆలోచించన్ హీరోయిన్ చూడుకో బాగా చూస్తాను వేసుకున్నాడు ఆయన ఎక్కడ చెప్పు వాడిని దొబ్బేరు కిందికి ముందే కాలు బాగలేదు ఈ చరణ్ణి నమ్ముకున్నానంటే ఇంక అంతే ఫస్ట్ గింజ తాడి కిందికి రోగ పానాయన నువ్వు పా ఏం కదా ఏం కదా ఏమి అట్నుంచి దిగేది మీరు ఏం కదా నిన్ను దింపినృభాభ్యాం యాదేవిత్రియో సంస్మరణ్యం సర్వదో జయమంగళం సుదినం తదేవ తారాబలం తదేవ

చెప్పుడు అందరూ కూడా మమ సహ కుటుంబానం క్షేమ ఆరోగ్య ఐశ్వర్యం అభివృద్ధి అర్థం ఇష్ట గంగాదేవిని సి మనసులో అనుకోని రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా పంటలు పండి బాగా వృద్ధి కావాలని చెప్పి మనసారా మనసులో అనుకొని గంగాదేవిని మనసులో అనుకొని నమస్కారం చేసుకోండి గంగాదేవతాభ్యో నమ ధ్యాయామి ధ్యానం తోర్పయాము అవాహయామి ఆసనం తోర్పయా నిర్విఘ్న ప్రసమ అవాప్యం శ్రీమన్మహ గణపతి పూజాం చర్షి గణపతి స్మరణం చక్షతల గణపతి మావాహయామి స్వ நமஸ்காரம் அஹையம் தோர் பதவியோசையா

సకల ఆవరణార్థం అక్షరాలి సమర్పయా పుష్పై పూజయాభ్యోర గంగా పుష్పమాలికాన్ సమర్పయా పుష్పై పూజయామి ఓం విశ్వే ఏత్తాదే సమయ ఛాయాచ గంగాదేవిని మనసులో అనుకుని అప్పులు అమ్మవారికి వేసేయండి గంగాదేవితాభ్యో నమ నానావిధ పరిమళ పత్రపుష్ అక్షతాం సమర్పయామూపమాగ్రాపయాము వరస్పత్యుర్భవే దివ్యే అందరూ అందరు భక్తులు చెప్పండి గంగాదేవికి ఓం వరస్పతర్భవే దివ్యే సంవిధం అగ్రై सर्मा देवानाम धूपोज्यम प्रतिकृत्येताम धूपमाक ग्रह बजामि धूपं नर्दयामि धूपं दीपा अनंतरमति दर्पयामि रोक्ष्या अपपरिषित्या दंगा देवता प्योरमा है नार्कियल पला खास भीड़ पला कदली पला निवेदनम दर्पयामि काम दुलम सर्पयामि కొడదా కిందికి ఏ యువకులంతా ఈడే ఉన్నారు కిందికి రాకోకుండా ఎందుకు తీసుకుపోయి మనం వెతుకుంటామనా ఇప్పుడు ఎంత పోతుంది పెద్ద ఫ్లో ఉండట్లేదు చెప్పు సార్తో చెప్పుడు ఎక్కువసేపు ఉన్నామంటే ఇంకేదో ఒకటి వస్తా ఉంటాయి పదండి కింద పడే ఏమన్నా ఉందా స్వామి చెప్పు రోజు చూపించేసుకొచ్చినాం ఏముంది అంట్లో ఏమో ఇట్ల ఇట్లంటే ఇంక ఏమైనా ఏ గుండు చూపిస్తున్నాం ఎప్పుడు పోయింటి

అవన్నీ నేను వేసుకోను అవన్నీ అడిగిపోయినాడు ఇంజనీర్ కనుక్కో రమ్మని ఏంపా బాగా ఇంత దూరం వచ్చినావు నీకేం పని ఈ నీళ్ళతో అంతేనా నీకు ఈ నీళ్ళతో ఏం పనిలేదు కదా కాదు ఇప్పుడు బానే అక్కడికి ఆల్రెడీ చేరుకునేట్టున్నాయి నీళ్ళు బానేజ్ అదే చూసినా ఇందాక మనకి పడుతుంది ఇంకా రెండు రోజులు వచ్చేస్తా మనకి స్టోరేజ్ అయితే ఎక్కడ లేదు అదే నాన్ స్టాప్ పోతానే ఉండేది అంటే ఆడ చేరుకుంటాయి ఆ రెండు దగ్గర నిండితేనే మనకి ఫ్లో అవుతుంది కదా ఇప్పుడు ఈ గుంత ఉంది చూడు ఆ గుంత అంతా నిండితేనే మనకు ఆడ కూడా గుంత ఉంది కదా మన కెనాల్ గుంత కూడా ఉంది కదా పెద్ద గుంత ఉంది ఆడ ఇప్పుడే చూస్తుంది అది కాదబ్బా ఇంకో గుంత ఈడుంది కదా మన రన్నింగ్ కాదు అంతేనా నీళ్ళు అవును టౌన్ లో ఎందుకు నువ్వు నాకు అర్థం కాల నీకే నాకు అర్థం కాల పల్లె ఈడున్నావు ఈడే చూసుకో నువ్వు బాగా చెప్తావు చిరంజీవి ఏం సమాచారం చెప్పు ఎందుకు ఏం లేదు ఏదో ఒకటి ఉండాలి కదా ఆరు నెలలు అయింది ఏదో ఒకటి చెప్తే ఇంటాము ఈ లీకేజ్ నుంచి బా ఇది ఆ స్ట్రీట్కి వచ్చేదా ఇదేం ముందుకు పోయేది లేదు కదా Yang <laughs> gundu gede cino, ya mukon aja cino ba. Eh <laughs> untuk itu no. General Bani Swami Mala, ha? Ah? Enggak wara ma. Ya yeah, no, dah. సేపు ఎందుకు ఆశ చెందినా అట్లే కాదు అంటే ఈ సైడ్ కి ఇంకా మళ్ళీ అట్లా వెళ్ళిపోతాయి లక్షిమే పోతుంది కదా తోట వెళ్ళేవాడ నీకేళ మళ్ళీ నువ్వు నెల రోజులు అయితే నా చందన నుంచి చందనా యాడికి ఆడిపోతే కమలపాడు ఊరిపోతాయి కమలపాడు చింతరాపల్లి ఊరిపోతుంది జనాలు ఇతర ఇప్పుడు మనకి కాలువడిపోయేది కొత్త కొత్త పిల్లలు మనకి మధ్యలో ఆడి గేట్ లేదా ఇంకా

ఈ సైడ్ ఇస్తే ఇట్లా ఊరు యూతలు వస్తాయి ఇట్లా కాలువ నీళ్ళు తిన్నాము మేము అని చెప్పేసి ఇటు సైడ్ వంక దాటి వస్తాయి మనకి ఆడ గ్యాస్ కూడా మనకు అదే ఒకసారి ప్లాన్ చేయండి మనం ఎక్కడ షటర్లు క్లోజ్ చేద్దాము ఎక్కడ మనకు అవసరం లేదు ఎక్కడికైతే మేలు అని ప్లాన్ చేస్తే దాని ప్రకారం షటర్ ఉంటే అట్లా ఫస్ట్ ఇద్దరు సైడ్ ఉంటే అటు వెళ్ళిపోతాం ఆ తర్వాత షటర్లు ఎక్కడైతే ఒక ఓపెన్ అదే అట్లా చేసేవాళ్ళు ఫస్ట్ లాస్ట్ కి పోనీయండి మీరు ఈడే అన్ని ఆపుకునే రో వీళ్ళున్నారు ఇల్లు ఇల్లు నమ్ముకున్నావు అంటే ఇంకంతేస్ట్కి పోయినా వరకు వేసుకున్నావు అప్ప ఇంకా నీకే అదిపోతున్నా